అబ్బేలే అతనికి ఇచ్చిన మాట ప్రకారం అతనికి ఇవ్వండి మీ మగజాతంతా ఇంతే మీ ఆడలు అర్థం చేసుకుంటే కదా మా మగజాత మారడానికి ఇదిగో బైకు ఆ రెండో వాడు వచ్చేదాకా ఈ పూలవాడిని కొంచెం కంట్రోల్ చెయ్యి ఒకవేళ వచ్చినా ఇలాంటి కిస్సులకు ఆశపడాడు బ్రదరు నాకు అదే డౌట్గా ఉంది కానీ ఏదో స్టైల్ కిస్సు స్ట్రైట్ గా చెప్పాలంటే ఇండియన్ ముద్దు ఒంటికి మంచిది ఇంగ్లీష్ ముద్దు ఇంటికే చేతి నీకు ఎలాంటి ముద్దు ఇష్టమో చెప్తే వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేస్తాను నాకు ఇంగ్లీష్ ముద్దు అంటే ఇష్టమే కానీ ఇంటికే చేయడంటున్నావు కదా ఇండియన్ ముద్దు మురిసిపోతాను కానీ వాళ్ళు ఇవ్వనంటున్నారే అయితే ఒక డ్రామా ప్లే చేద్దాం ఆ లెటర్ రాసిన వాడు ఇంకా రాడు అందులో ఉన్నది ఉన్నట్టు చెప్తే నాకు ఇస్తారా ఒక్క నిమిషం ఇప్పుడు ఒక అమ్మాయి నాకు పడిపోతుంది ఒక అమ్మాయి నీకు పడిపోతుంది గులాబీ చాలా అందంగా ఉంటుంది కానీ దాన్ని ముట్టుకుంటే దానికున్న ముల్లు గుచ్చుకొని రక్తం కారుతుంది అయినా సరే తన రక్తం చిందించైనా తనను దక్కించుకోవాలనుకుంటాడు ఆ గులాబీ లాంటి నిన్ను ఎలాగైనా దక్కించుకోవడానికి నీ చుట్టూ ముళ్ళు లాంటి మనుషులు తిట్టినా నన్ను కొట్టినా ఆఖరికి స్థితిలో ఉన్న ఎలాగైనా సొంతం చేసుకుంటానంటూ ప్రియుడు ప్రియురాలికి గులాబీనిస్తాడు